తెలంగాణలో డిమాండ్కు తగ్గ ఉత్పత్తి చేసేందుకు వీలుగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి వినియోగం పెరిగేలాగా చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఇటీవలే అధికారులను ఆదేశించారు. వివిధ శాఖల పరిధిలో వాడుకోలేని భూముల్లో సోలార్ పవర్ ఉత్పత్తి ప్లాంట్లు నెలకొల్పాలని ఆదేశించారు. సోలార్ విద్యుత్ను ప్రోత్సహించడానికి రాష్ట్రంలోని రైతులకు ఫ్రీగా సోలార్ పంపు సెట్లను అందజేయాలన్నారు. తన సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లెలో పైలట్ ప్రాజెక్ట్ చేపట్టాలని అధికారులకు సూచించారు. సీఎం రేవంత్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా తొలి దశలో ఇరవై రెండు గ్రామాలను ఎంపిక చేసుకుని రైతుల పొలాల్లో వ్యవసాయ పంపు సెట్లు, గ్రామాల్లోని ఇళ్లకు సంపూర్ణ సోలార్ విద్యుత్ ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. అయితే ప్రభుత్వ ఖర్చుతో ఈ సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలన్నారు. హైదరాబాద్లోని ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో రెడ్కో అండ్ ఎస్పీడీసీఎల్ అధికారులతో శుక్రవారం ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. సో ఈ సందర్భంగా మాట్లాడిన డిప్యూటీ సీఎం భట్టి, అన్నదాతలకు పంటల ద్వారానే కాకుండా అదనంగా సోలార్ పవర్ నుంచి కూడా ఆదాయం సమకూరేలాగా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కొండారెడ్డిపల్లెతో పాటు తన సొంత నియోజకవర్గం మధిరలోని సిరిపురం, మరో ఇరవై గ్రామాలను తెలంగాణ వ్యాప్తంగా ఎంపిక చేయాలన్నారు. ఆయా గ్రామాల్లో పూర్తిగా ఉచితంగా వ్యవసాయ పంపు సెట్లు, గృహాలకు సోలార్ పవర్ ఏర్పాటు చేయాలని సూచించారు. దీంతో పాటుగా స్వయం సహాయక సంఘాలకు ఐదు నుంచి పది మెగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేసేలాగా ఆర్థికంగా ప్రోత్సాహకం అందించాలన్నారు. ఆయా ప్రాంతాల్లో ఉత్పత్తి అయ్యే విద్యుత్ను తమ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఆయన వెల్లడించారు. ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా తెలంగాణ విద్యుత్ అవసరాలు సైతం తీర్చే అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. వివిధ వర్గాలకు సైతం ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందని వెల్లడించారు.